అదేవిధంగా మన నియోజకవర్గానికి అధికారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇదివరకే మన పార్టీ అధ్యక్షులంతా కూడా వేదిక పైన ఆసీనులైనారు. అందరూ కూడా ఇటు పక్క వచ్చేస్తే వెనక పక్క చీరలు వేసినాము, అక్కడ కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరిని సవినయంగా తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ఎవరు ఉండొద్దండి, ప్లీజ్. కిషోర్ అన్న, మిమ్మల్ని అంతా అప్పుడే ఇన్వైట్ చేస్తున్నాం. చేరిపా మురళి, పార్టీ ప్రెసిడెంట్ చేరి. అందరూ దయచేసి వేదిక ముందుకు వస్తే చాలా అందంగా ఉంటుంది మీటింగ్ కూడా. నా బ్రహ్మయ్య పిల్లలు గిరి.
చాలు ఏమి అందరు
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అదేవిధంగా వర్ధిల్లాలి. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యుల వారు, మన అబ్జర్వరు, అదేవిధంగా కడప జిల్లా DCMS chairman గా అయినటువంటి జయప్రకాష్ వారి గారిని సత్కరిస్తున్నారు. ఆయనకి దేవుడు మంచి ఇది ఇచ్చినారు.
రామన్న రామన్న.
అమరన్న గారి ఆశీస్సుతో కూడా వాళ్ళు అలాంటి పదవులు ఇంకా ఎన్నో అలంకరించాలని కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
నేను కూడా ఎందుకంటే ఇప్పుడే సోము రెండు విషయాలు చెప్పినాడు. మనం అధికారంలోకి వస్తే ఏం చేయాలో ఏముండాలని చెప్పి నాకు ముందుగా అనుకునింది అనేది. కానీ నాకు కూడా సోము కొన్ని ఎక్కువగా ఉండింది. ఎందుకంటే అధికారం వచ్చిన వెంటనే మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆలోచనలో నేనైతే ఉండింది వాస్తవమే. నేను కూడా కొన్ని సందర్భాల్లో విసుగుపడింది కూడా వాస్తవమే. కానీ నిన్న కాదు మొన్న నేను ఒక వీడియో చూసిన, ఎదుటి పార్టీ వాళ్ళు డైరెక్ట్గా అటాక్ చేస్తారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నొప్పి తెలియకుండా కిందనే పిసికేస్తారంట. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఉదాహరణ. ఎందుకంటే
డిసిఎంఎస్ చైర్మన్ గారు జయప్రకాష్ గారు, వేదిక పైన సూపర్ బజార్ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు, పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి నాయకత్వం మొత్తం కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. కార్యక్రమం అనేది తెలుగుదేశం పార్టీ పండుగ. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా 27, 28, 29 రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో మినీ మహానాడులు నిర్వహించి ఆ మినీ మహానాడుల్లో నియోజకవర్గ స్థాయికి సంబంధించినటువంటి సమస్యలు, పార్టీ పటిష్టతకు మనం తీసుకునేటువంటి చర్యలు కావచ్చు, జిల్లా స్థాయిలో మనం తీసుకోబోయేటువంటి చర్యలు కావచ్చు, రాష్ట్ర మహానాడుకు సంబంధించినటువంటి సూచనలు, సలహాలు గ్రామ స్థాయి నుంచి వాళ్ళ అభిప్రాయాలు అనుసరించుకొని తయారు చేయాలనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మనకు తీసుకురావడం జరిగింది. వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తన నందమూరి తారక రామారావు గారి ఆలోచనలకు అనుగుణంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి కార్యక్రమం, మంచి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. మన నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ఈరోజు పార్టీకి సంబంధించినటువంటి స్ట్రక్చర్ మొత్తం కూడా మన యువ నాయకులు నారా లోకేష్ గారు పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల సంక్షేమం కానీ, పార్టీ యంత్రాంగాన్ని టెక్నాలజీతో అనుసంధానం చేసి పార్టీని ఈ తరంలో రాబోయే తరాలకు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలా అనేటువంటి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు మనం కేఎస్సీల నిర్మాణం అంటే గ్రామాల్లో ప్రతి 60 మందికి ఇద్దరిని, ఒక మహిళను ఒక పురుషుణ్ణి, ఇద్దరిని బాధ్యులుగా చేసి, ఎందుకంటే ముందు గతంలో ప్రతి 100 మందికి మనం ఒక కార్యకర్తలు ఏర్పాటు చేసుకోవడం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా గ్రామ స్థాయిలో మరి వార్డు స్థాయిలో వాళ్ళని కార్యకర్తల్లో ఒక మహిళలను పురుషులను ఏర్పాటు చేసి పార్టీని ఆ స్థాయి నుంచి పటిష్టం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి చూస్తే దాదాపు 86% ఆ కార్యక్రమాన్ని మనం పూర్తి చేశాం. అయితే ఇంకా పట్టణంలో ఒక 3 బూతులు, రూరల్లో ఒక 2 గ్రామ పంచాయతీలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేస్తే 100కు 100% మనం పూర్తి చేసినటువంటి వాళ్ళమవుతాం. రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో 100% చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఆ మిగిలిపోయినటువంటి వాటిని కూడా పూర్తి చేసి ఇవ్వడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటాం. 129. అదేవిధంగా టౌన్లో 243, 244, 246, 247, 4 బూతులు టౌన్లో పెండింగ్ ఉన్నాయి.
నేను మొన్న హాస్పిటల్ పోయిస్తే.
అదేవిధంగా రూరల్లో సముద్రపల్లి, బయప్పగారిపల్లి అవి రెండు కూడా పూర్తి చేసిస్తే 100% మన నియోజకవర్గంలో వాటిని పూర్తి చేసుకునేటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి త్వరితగతిన వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మనం పోయినా కూడా పెన్షన్లు, కార్డుల గురించి మనం ప్రశ్నిస్తా ఉన్నారు. కార్డులకు సంబంధించి కొత్త కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈరోజు అప్లై చేసుకోమని చెప్పి అన్ని కూడా సచివాలయాల్లో వాటిని ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఓపెన్ అయినాయి. దాంట్లో కొత్త కార్డులు కానీ, యాడింగ్స్, డిలీటింగ్స్ కానీ అవన్నీ కూడా చేసుకోవడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా మనం కార్యకర్తలందరూ కూడా ఎక్కడైతే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మనం మిమ్మల్ని అడిగినటువంటి వాళ్ళకి చెప్పేది కంప్లీట్ చేయమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక పక్క పెన్షన్లకు సంబంధించి ఎవరైతే భర్తలు చనిపోయినటువంటి వితంతువులు ఉన్నారో దానికి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టారు. ఆ కట్ ఆఫ్ డేట్ లోపల ఉండే వాళ్ళందరికీ కూడా కంప్లీట్ చేయండి. మళ్ళా రాబోయే కాలం త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఆ కొత్త పెన్షన్లు డేట్ అనౌన్స్ చేసిన తర్వాత గత ప్రభుత్వంలో నిజంగా అర్హులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్లకు మన దౌర్జన్యంగా మరి ఆ రోజు పెన్షన్లు తీసివేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా రివైవ్ చేయడానికి త్వరలోనే కూడా డేట్ అనౌన్స్ చేయబోతా ఉన్నారు. వాటిని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం. దేనికో ఆశపడి నేను పనిచేయలే, దేనికో ఆశపడి నేను కార్యక్రమాలు చేయలే. ఈ రోజు పని చేసింటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఏ రోజు ఆయనకు నాకు నేను ఈరోజు ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నా, నా రాజకీయ జీవితంలో నేను ఒక్క రోజు కూడా ఈ రోజు పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని నాకు అసెంబ్లీ టికెట్ ఇవ్వమని కానీ నాకు మంత్రి పదవి ఇవ్వమని కానీ నేను ఇంతవరకు ఎప్పుడు ఆయన అడగలే. నేను అడగకుండానే ఆయన నాకు ఎప్పుడు ప్రతిసారి ఆ యొక్క అసెంబ్లీ టికెట్ బీఫారం నా ఇంటికి పంపించినాడు. మొన్న కూడా చాలా మంది నేను బయటకు వచ్చిన తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు నేను మంత్రి నాకు ఇస్తే నేనేందో మంత్రి పదవి కోసం పోయినానని అనుకున్నారు. నేను మంత్రి పదవి ఇవ్వమని ప్రమాణంగా చెప్తా ఉన్నా, నేను చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజు మంత్రి పదవి గురించి నేను అడిగినటువంటి వాడిని కాదు, నేను అడగను లేదు, అడగను కూడా అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నాయకుడిగానే పనిచేశా. ఈ రోజు మండల స్థాయిలో మండల యువత అధ్యక్షుడిగా పనిచేసి, మండల స్థాయిలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, జిల్లా స్థాయిలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పనిచేసి, ఈ రోజు రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా ఒక జోన్ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి అవకాశం నాకు పార్టీ కల్పించింది. గ్రామ స్థాయి సర్పంచ్ నుంచి ఈ రోజు నేను ఎదిగినానంటే కీర్తి నందమూరి తారక రామారావు గారి భిక్ష. నేను ఎక్కడున్నా రామారావు గారి పటాన్ని నేను ఆ రోజు పార్టీ నుంచి బయట పోయినా నా ఇంట్లో ఎల్లో కుర్చీ తీలా, నాకు ఎన్టీ రామారావు ఫోటో తీలా. కాబట్టి పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త నాయకుడే. ఇన్ని దఫాలు నేను 7 సార్లు అసెంబ్లీకి పోటీ చేస్తే, ఎన్నిసార్లు నేను ఎమ్మెల్యే అయితే, ఒకసారి నేను మంత్రి చేస్తే, మళ్ళా నేను ఆ మంత్రి పదవి కోసమో ఎమ్మెల్యే పదవి కోసమో ఈ రోజు రాజకీయంగా నేను తగ్గను, తగ్గే పరిస్థితి లేదు. నేను మీకోసమే పనిచేస్తా, పార్టీ కోసమే పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వచ్చిన పెద్దలు, గౌరవనీయులు మన అన్నగారు అమరన్న గారికి, మరి అదేవిధంగా అబ్జర్వరు సార్ గారికి, మరి ఇక్కడ వచ్చిన మండల కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లా నాయకులు, స్టేట్ కమిటీ సంబంధించిన నాయకులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా గ్రామ స్థాయి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బూత్ కమిటీ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మనకి మన మహానాడు ప్రతి సంవత్సరము 27, 28, 29 మన నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనము ప్రతి సంవత్సరము జరుపుకుంటాం కాబట్టి అదేవిధంగా మినీ మహానాడు కూడా మన నియోజకవర్గాల్లో జరుపుకుంటాము. దానికి ఈ రోజు మనకి నిన్న సాయంత్రమే ఇంటిమేషన్ ఇవ్వడము, ఈ రోజు పొద్దునే ఇంత మంచి కార్యకర్తలు నాయకులు వచ్చినారంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనము మన గవర్నమెంట్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత 14-19లో చేసినప్పుడు డెవలప్మెంట్ లో మనకి మిగిలిపోయిన బిల్లులంతా కూడా మొన్నే మన ఎమ్మెల్యే గారు అన్ని కూడా పూర్తిగా తీయించేస్తాం ఈ మినీ మహానాడు 28 మహానాడు లోపలని కూడా చెప్పారు. దానికోసం మనకి పెండింగ్ లో ఉన్న వర్కులన్నీ కూడా మనం ఎంబుక్కులు రికార్డ్ చేసుకుని ఉంటే అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పారు. అప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు మనకి గవర్నమెంట్ వస్తానే మీకు అన్ని కూడా పూర్తి బిల్లులు ఇచ్చేస్తామని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. డెవలప్మెంట్ లో కూడా మనం ఈ రోజు ఎన్నో సంక్షేమ పథకాల్లో మనం ఈ రోజు చెప్పినవి అన్ని కూడా నేర్చుకుంటున్నాము. అవి కూడా మిగిలిన కూడా 2-3 నెలల్లో కూడా ఇంకా 2-3 సంక్షేమ పథకాలు కూడా సూపర్ 6 లో చెప్పినవి కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకంతా కూడా డెవలప్మెంట్ లో మనం ముందుకు పోతూ గత 5 సంవత్సరాలు జరిగిన అవినీతి ఈ రోజు ప్రతి ఒక్క రోజు టీవీలో చూస్తా ఉంటే, పేపర్లో చూస్తా ఉంటే ఎందరు మినిస్టర్లు పోతారో, ఎందరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు జైల్లోకి పోతారో అనేది కూడా ఇంకా సంవత్సరమే స్టార్ట్ అయినది. ఇప్పటికే ఈయన అయితా ఉంటే ఇంక 4 ఏళ్లలో ఆల్మోస్ట్ ఆ గవర్నమెంట్ లో పరిపాలన చేసిన ప్రతి ఒక్క నాయకుడు కూడా లోపలికి పోయేదానికి ఆస్కారాలు చాలా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొత్తం కరప్షనే. ఒక లిక్కర్ లోనే ఈరోజు.